అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీలో మత్స్యకార ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకారుల కులాల సమైక్య సంఘం ఆధ్వర్యంలో మత్స్యకారుల ఆత్మీయ సమావేశం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార రాష్ట్ర సంఘం అధ్యక్షులు నడికుదిటి అర్జున్, ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సమైక్య ప్రధాన కార్యదర్శి చింతకాయల ముత్యాలు విచ్చేశారు. అనంతరం ఈ సమావేశంలో మత్స్యకార కులాలైన వాడబజ్జి, పల్లె, బెస్తే, నెయ్యిల, అగ్రికుల, క్షత్రియ, జాలారి మొదలగు మత్స్యకార కులాలకు చెందిన పద్నాలుగు ఉపకులాలు మత్స్యకారులంతా ఈ సమావేశంలో చర్చించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మత్స్యకారులంతా ఏకమవ్వాలని, ఐకమత్యంగా ఉంటూ ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందిపుచ్చుకొని మత్స్యకార పిల్లలంతా బాగా చదివి ఉన్నత ఉద్యోగాలుగా తీర్చిదిద్దాలని, తద్వారా మత్స్యకారులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుండి రావలసిన వృత్తిపరమైనటువంటి పరికరాలు, వలలు, ఇంజన్లు, తెప్పలు, ఐస్ బాక్సులు, అలాగే మత్స్యకార భరోసా లాంటి పథకాలు అన్నీ కూడా అందిపుచ్చుకుని వృద్ధిలోకి రాణించాలని తెలిపారు. అలాగే మత్స్యకార భృతి ఇరవై వేలు పెంచినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మత్స్యకార సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మత్స్య మత్స్యకార నాయకులు మల్లేటి రాంబాబు, సాయి బలరాం, రమణ, చేపల మసేను, చోడిపల్లి దేముడు, చింతకాయల అమ్మోరు, ఆది బాబు, జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షులు గురునాథరావు, ముందు కాశీ విశ్వనాథ్, లోవరాజు, రామ్దాస్ మొదలగు మత్స్యకార సంక్షేమ సంఘం అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కుల పెద్దలు తదితర మత్స్యకార నాయకులు పాల్గొన్నారు.
నేను ఈ పదవికి న్యాయం చేస్తానని సంఘం ఇచ్చే పిలుపు అందుకొని మత్స్యకారుల అభివృద్ధి కొరకు, సంక్షేమం కొరకు పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు చింతకాయల ముత్యాలు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంఘాల సమాఖ్య. ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. ఈ యొక్క జిల్లా కమిటీ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నూతన సాంప్రదాయ మత్స్యకార సంఘం అనకాపల్లి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం. అలాగే సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్నాలుగు మత్స్యకార ఉపకులాలు ఉన్నాయి. అందులో భాగంగా అనకాపల్లి జిల్లాలో ప్రధాన కులాలైన వాడబలిజ, జాలరి, పల్లె, అగ్రకుల క్షత్రియ కులాలు ఉన్నాయి, అలాగే నెయ్యిల. ఈ కులాలన్నీ ముఖ్య నాయకులతో, ప్రజాప్రతినిధులు, కుల పెద్దలు, సహకార సంఘాల అధ్యక్షులు అందరినీ పిలిచి ఇవాళ మీటింగ్ వేసుకున్నాం. ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నడుకుదిటి అర్జున్ గారు, అలాగే విశాఖ మత్స్యకార సంఘాల అధ్యక్షులు గురునాథ్ గారు, అలాగే తీర ప్రాంత వాడబలి సంఘం అధ్యక్షులు అర్జున్ రావణ్ గారు, అలాగే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు కూడా వచ్చున్నారు. వారికి పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మత్స్యకార కులం వెనకబాటుకి కారణాలు గుర్తించం, విద్యా పరంగా వెనకబడడం. సో ఏ విధంగా విద్యాపరంగా వెనకబడినటువంటి కుటుంబాలను ఆదుకోవాలో ఆదుకుందామని చెప్పేసి ఒక తీర్మానం పాస్ చేసుకున్నాం. అందులో భాగంగా ఈ మత్స్యకార ఉపకులాలన్నీ కూడా ఐకమత్యంతో నడవాలని తీర్మానం చేశాం. అలాగే ప్రభుత్వం, రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా మత్స్యకారులు చేరే విధంగా సంఘం పాటుపడాలని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో గల అటు పాయకరావుపేట, నక్కపల్లి, ఎస్రాయవరం, రాంబిల్లి, అచ్యుతాపురం, పరవాడ లాంటి తీర ప్రాంతాలు, అలాగే మైదాన ప్రాంతాలు ఉన్నాయి. అటు నక్కపల్లి, పాయకరావుపేట నుండి అనకాపల్లి వరకు, అలాగే గొలుగొండ నుండి మాడుగుల వరకు ఉన్నటువంటి అన్ని మండలాలు ఉన్నటువంటి ఇన్లాండ్ ఫిషరీస్ సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేది ఈ సంఘం తీర్మానం చేయడం జరిగింది. ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ సంఘం ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసేటట్లు ముఖ్యంగా మత్స్యకార ముద్దుబిడ్డ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి దృష్టికి ఈ అనకాపల్లి జిల్లా మత్స్యకార సమస్యలను కూడా తీసుకుని వెళ్ళి వాటి పరిష్కారం కోసం మేము పాటుపడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నడకుదిటి అర్జున్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి అనకాపల్లి జిల్లా సమావేశానికి వచ్చేసిన రాష్ట్ర నాయకులు, మత్స్యకార సోదరులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. సోదరులారా, మరి ఈరోజు మేము మాట్లాడుకున్న దాని మీద ప్రతి నియోజకవర్గం కూడా మత్స్యకారుల సమస్య మీద స్థానిక ఎమ్మెల్యే గారిని, అలాగే ఎంపీ గారిని, జిల్లా మంత్రి గారిని కూడా ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మత్స్యకారుల సమస్యల మీద ఈ కమ్యూనిటీ జిల్లా సమావేశాలు కూడా తెలియపరిచి అక్కడ ఉన్న సమస్యని తెలియ ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని తొలగించడానికి ఈ సంఘం రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అక్కడ మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాము. మరి అలాగే మీరు కూడా సోదరులారా, స్థానికంగా ఏ సమస్య ఉందో జిల్లాలో అలాగే రాష్ట్రంలో కూడా గ్రామంలో ఈ మత్స్యకార సంఘం అనేది బలపడితేనే రాష్ట్ర స్థాయిలో ఏ సమస్యనైనా మనం సాధించడానికి ఈ సంఘం దోహదపడద్దని చెప్పి, మరి అలాగే మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఎక్కడున్నా కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా బలపడాలంటే మత్స్యకార ప్రతి గ్రామంలో కూడా మత్స్యకార సంఘం అనేది ఒకటి ఉండాలి. అలాగే రేపు నవంబర్ ఇరవై ఒకటో తారీఖున మరి ప్రపంచ మత్స్యకార దినోత్సవం రోజున మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారిని అలాగే ఈ కమ్యూనిటీ భవన్కి ఒక స్థలం కేటాయించమని అడగటానికి మత్స్యకారులు అందరూ కూడా భారీ ఎత్తున జమ జనం సమీకరించి మరి అక్కడ ఉన్న సమస్యలు, అలాగే ఈ రోజున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఏ సమస్య ఉందో దాని మీద పనిచేయడానికి ఈ రాష్ట్ర బాడీ ఎప్పుడు అందువేళ ఎల్లవేళ అందుబాటులో ఉంటుందని తెలియపరచు. మరి అలాగే మత్స్యకార సోదరులు ఏ సమస్య ఉన్నా కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ సంఘం బలపడితే తప్ప రాష్ట్ర సమస్య తీరదు. అలాగే మత్స్యకారులు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా బలపడటానికి ఈ సంఘం అన్ని దోహదపడదని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎల్లవేళలా మత్స్యకారుల సమస్య మీద నేను అందుబాటులో ఉంటానని, మరి అలాగే ఈ సంఘ సభ్యుల యొక్క సమస్యలు తీర్చడానికి ఈ రాష్ట్ర కమిటీ పూర్తిగా అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియపరచుకుంటూ, మరి అలాగే మత్స్యకార సోదరులందరికీ కూడా పూర్తిగా అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సంఘం పనిచేస్తుందని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి అనకాపల్లి జిల్లా మత్స్యకార సోదరులకి అలాగే మీడియా మిత్రులందరికీ.
అయితే మనకి గత ప్రభుత్వంలో విశాఖపట్నం జిల్లాలో ఒక ఫిషింగ్ హార్బర్ పూడిమడక అప్పుడే రెండు లక్ష రెండు రెండు వందల నలభై ఐదు కోట్లతో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో శంకుస్థాపన జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగిందండి. అది మధ్యకాలంలో మధ్యగా అయిపోయింది. అది ఇమీడియట్గా పూర్తి చేయాలి మన ప్రభుత్వం. అదేవిధంగా భీమిలో ఒక ఫ్లోటింగ్ జట్టి, అదేవిధంగా నక్కపల్లి మండలంలో రెండు ఫ్లోటింగ్ జట్టీలు శాంక్షన్ అయ్యాయి. ఒక్కొక్క ఫ్లోటింగ్ కాదండి, అది landing landing centres, fish landing centres ఒక్కొక్కటి ఇరవై ఇరవై ఏడు కోట్ల చొప్పున గ్రాంట్ అయ్యింది, టెండర్ కూడా అయ్యింది. కానీ ఇప్పుడు అప్పటి నుంచి కూడా శంకుస్థాపన చెప్పి చేశారు తప్పించి, ఫౌండేషన్ వేసారు తప్పించి ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. మరి పెద్దల దృష్టిలో పెట్టి ఇది ఇమీడియట్గా కూడా ఈ ముందు స్టార్ట్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కాబట్టి ఆ ఫండ్ మనం వినియోగించుకోవాలి అర్జెంటుగా. అలాగే బంగారమ్మపేటలో నక్కపల్లి మన పాయకరావుపేట కాన్స్టిట్యూన్సీలో బంగారంపేటలో ముప్పై ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ అయిపోయింది. బ్రాడ్కాస్ట్ యూనిట్ అనేసి వెయ్యి పిల్లల ఉత్పత్తి కేంద్రం, అది ఇంతవరకు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదు, చెన్నైలో ఉంది. మన హ్యాచరీస్ అన్నింటిలో కూడా చెన్నై నుంచి ఇక్కడ నాపలో తెచ్చుకుంటున్నారు. అది కానీ తయారవుతే మనకి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉత్పత్తి కేంద్రం తయారవుతుంది. నెక్స్ట్ ఇది కాక ఇందాక మన సోదరులు ఒకటి సమస్య చెప్పారు ఏంటంటే, ఇప్పుడు అమ్మఒడి ఎంతమంది పిల్లలు, ఒక రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు, దానికి నిబంధన వర్తించట్లేదు. కానీ మత్స్యకార భరోసా రేషన్ కార్డులో ఒకరికే ఇస్తున్నారు ఎందుకని అడిగారు. అది చాలా పెద్ద ఇష్యూ. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా సరే ఒక పెద్ద బోటుకి ఎనిమిది మందికి మత్స్యకార భరోసా ఇవ్వాలి, ఇటు మెకనైజ్డ్ బోటుకి, అలాగే ట్రెడిషనల్ బోటుకి ఆరుగురికి ఇవ్వాలి. ఈ ఆరుగురికి ఎనిమిది అంటే టోటల్ వైజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని బోట్లు ఉంటే అన్ని బోట్లు ఉంటే ఎనిమిది, అంటే బోటుకి ఎనిమిదే కానీ పది ఇవ్వరు, అలాగే ఆరు ఇవ్వరు కదా. అలాగే చిన్న బోటుకి ఎనిమిది ఇస్తారు, ఆరు ఇస్తారు తప్పించి తక్కువ ఎవరు ఎక్కువ ఎవరు. ఇది ఒక బడ్జెట్ ఎలిగేషన్ అయిపోయింది. అయిపోయిన బడ్జెట్లు ఏంటంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు ఉంటే తీసేయడం, అలాగే ఒక రే ఒకరికి మూడు వందల యూనిట్లు కరెంట్ ఉందని తీసేయడం చాలా తప్పు. ఎందుకంటే ఆ ఏదైతే ఫైబర్ బోట్ ఉందో ఆ బోటు ఓనరే నిర్ణయించాలి. ఆరుగురి పేర్లు కూడా ప్రభుత్వం కళ కళాశాల ప్రభుత్వం నిర్ణయించదు. బోటు ఓనర్ నా దగ్గర ఇగో ఆరుగురు పనిచేస్తున్నట్టు ఈ ఆరుగురికి ఇమ్మని ఒక నివేదిక ఇస్తుంది. ఒక ఆ నివేదిక ప్రకా ప్రకారంగా వాళ్ళు శాంక్షన్ చేయాలి. కానీ అందులో ఒక రేషన్ కార్డులకి ఇద్దరు ఉన్నారనేసి అది కట్ చేయడం చాలా తప్పు. ఇది మాత్రం చాలా ఇష్యూ అండి. ఈ ఇష్యూని మాత్రం మనం సాల్వ్ చేయమని బాధ్యత ఉంది.